12, 15, 20లచే నిశ్శేషంగా భాగించబడే మూడంకెల గరిష్ట సంఖ్య కనుక్కోవాలి అన్నప్పుడు ఇచ్చిన యొక్క మూడు సంఖ్యలకు ముందుగా LCM తీసుకోవాలి. 12, 15, 20. 2 ఆరులు 15 పోదు, 2 పదులు, 2 మూళ్ళు 15 పోదు, 2 ఐదులు, 3తో 3 ఒకట్లు 3 ఐదులు 5 పోదు. నెక్స్ట్ 5తో 1, 5 ఒకట్లు 5 ఒకట్లు. ఈ వచ్చినవన్నీ కూడా పెంచుకోవాలి. 2 రెళ్ళ 4, 4 మూళ్ళ 12, 12 ఐదులు 60. ఈ 60ని ఏం చేయాలి అని అంటే మూడంకెల గరిష్ట సంఖ్య ఏదో ముందుగానంటే సంఖ్యల్లో గరిష్ట సంఖ్య మూడంకెలది 999. ఈ యొక్క 60తో 999ని డివిజన్ చేసుకోవాలంటే భాగించుకోవాలి. 999/60, 60 ఒకట్లు 60, 9 9 3, 60తో మళ్ళీ 6 ఆరుల 36, 1 0, 9 3 39. ఈ 39ని ఏం చేయాలంటే 999లో నుంచి తీసేయాలి. 999 మైనస్ 39, 999 39, 0, 9లో నుంచి 3 పోతే 6 9, కాబట్టి 960. కాబట్టి 12, 15, 20 లచే నిశ్శేషంగా భాగించబడే మూడంకెల గరిష్ట సంఖ్య 960. అయితే దీంట్లో ఇక్కడ కనిష్ట సంఖ్య అని ఇచ్చినప్పుడైతే ఇక్కడ ప్లస్ పెట్టుకుంటే సరిపోతుంది ఆన్సర్లో.